అత్తయ్య ఫుల్ హడావిడి ఉన్నట్టుంది.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మా అన్నయ్యను ఇంటికి పిలిచి భోజనం పెడదాం అనుకుంటున్నాను, అందుకని ఈ హడావిడి.
ఈరోజు
ఎంతైనా ఎంతైనా అప్పుడు ఇప్పుడు అన్నయ్యలు ఇంటికి పుట్టింటి వాళ్ళు వస్తుంటే ఇంటికి ఆ సంబరమే వేరు కదా.
ఆ వైబే వేరుంటుందట.
అది
సో ఈరోజు Bhai Dooj కదా, భగిని
Bhai Dooj అంటే మనము తెలుగులో భగినీ హస్త భోజనం అంటాం కదా, ఇది అంతా నార్త్ ఇండియన్స్ అంతా కూడా భగిని అదే Bhai Dooj అంటారు.
మ్మ్. Bhai Dooj అంటారు.
సో అదనమాట. ఈరోజు Specials ఏంటంటే ఆలుబాత్ చేస్తున్నా. కార్తీక మాసం కదా, ఎల్లిపాయలు అవన్నీ వాడకుండా, ఉల్లిపాయలు వాడకుండా ఓన్లీ అల్లం చేసి మా అత్తయ్య రెసిపీ అనట, మా శారదత్తయ్య రెసిపీ.
ఉల్లిపాయ ఎల్లిపాయ వాడరు అత్తయ్య. సో ఈరోజు
ఇప్పుడు ఇందాకనే ఫోన్ చేసి కనుక్కున్నా, అత్తయ్య మీరు ఎట్లా చేస్తారంటే, అబ్బా నీకు రావానే వంటలు, నీకన్నా తక్కువనే అంటే, లేదు లేదు అత్తయ్య మీ బ్రాండ్ మీకే. ఆమె చేసేది మా పిల్లలకు మా ఆయనకి అందరికీ చాలా ఇష్టం. కాకపోతే ఈరోజు మా ఆయన వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి ఆయన మిస్ అయిపోతారు ఈరోజు నా ఆలుబాత్కి.
ఈరోజు కొంచెం రాఖీలాగా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే బ్రదర్స్ అందరూ సిస్టర్స్ దగ్గరికి వెళ్ళిపోవడం.
అంటే రాఖీకి నేనే వెళ్తా అన్న దగ్గరికి, వాళ్ళు మన దగ్గరికి వస్తారు అనమాట.
మ్మ్, అది ఓకే. ఇప్పుడు వాళ్ళు మన దగ్గరకు వస్తారు.
సో అది ఈయననేమో వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తున్నారు, మా అన్నయ్య నా దగ్గరికి వస్తున్నారు.
ఓకే ఓకే.
ఈరోజు స్పెషల్ బెండకాయ టమాటా కూర, ఆలుబాత్ పుదీనా వేసి, ఆలు పుదీనా పచ్చిమిర్చి ఇవన్నీ ఇక మసాలాలన్నీ రెడీగా పెట్టి పెట్టుకున్నా.
ఆలుబాత్కి పుదీనా, మసాలాస్ అన్నీ రెడీగా పెట్టుకున్నారా?
సో మా అత్తయ్య స్పెషల్ చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగా చేస్తారు అత్తయ్య, అసలు సూపర్.
మ్మ్.
అసలు ఆ టేస్ట్ ఇంకెవ్వరు చేసినా రాదు. నేను కూడా చేస్తున్నా
అది కూడా గ్రేట్నెస్ ఏంటంటే ఏం బయట మసాలాస్ వాడకుండా, అనియన్ ఎల్లుల్లిపాయలు ఏం వేయకుండా చేస్తారు.
వాడకుండా, ఏవి లేకుండా కూడా మనము మొత్తం ఆలుబాత్తోటే కడుపు నింపుకునేటట్టుగా చేస్తారు మా అత్తయ్య, అంత బాగా చేస్తారు.
అంత టేస్టీ ఉంటుంది. మ్మ్.
వెనకటి నుంచి ఆమె ఎక్స్పర్ట్ అన్ని వంటలల్లో కూడా. నేను ఎంత బాగా చేసినా మా ఆయనకి కానీ మా పిల్లలకి కానీ శారదమైందమ్మా ఆమె రెసిపీనే వేరే, ఆలుబాత్ క్రేజ్ ఉంటుంది అది అంటారు.
మ్మ్.
నేను ఎన్నిసార్లు చేస్తున్నా, అడిగి తెలుసుకొని కూడా చేస్తా, మరి అయినా కూడా వీళ్ళు ఇష్టపడరబ్బా. అంతే కదా, ఓల్డ్ is gold,
అంతే. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రెసిపీ అట్లా పడిపోతుంది.
అంతే, బ్రాండ్ పడిపోతుంది అనమాట.
మ్మ్.
యాక్చువల్గా వీడియో తీయాలని ప్లాన్ లేకుండే, నేను వంట చేస్తుంటే సడన్గా మా అర్చన వచ్చేసి, మీకు మెమొరీ కదా అత్తయ్య, ఉండని నేను వీడియో తీస్తా, మీరు చేస్తుండండి అని చెప్పేసి వీడియో తీస్తుంది. సో అదనమాట. గత నాలుగు సంవత్సరాల నుంచే నేను ఈ విధంగా ఈ స్పెషల్ డే రోజు మా అన్నయ్యని పిలిచి భోజనం పెట్టడం అనేది జరుగుతుంది. అంతకుముందు అసలు నాకు ఇట్లాంటి అవేర్నెస్ లేకుండే అనమాట, అంటే తెలియకపోతుండే ఈ రోజు పిలిచి పెట్టాలి అన్నయ్యకి భోజనం అనేది. సో అదనమాట.
సో టమాటా చారు, బెండకాయ కూర, మామిడికాయ గంగవాయల కూర కూడా ఆయనకి ఇష్టం, అది కూడా పప్పు చేస్తున్నా.
మ్మ్. ఓకే. పప్పు, గోంగూర పచ్చడి ఉంది,
ఇంకా మామూలుగా ఇంకా పచ్చళ్ళు ఇంట్లో ఎప్పటికీ ఉంటాయి స్టాక్.
స్వీట్స్ పచ్చళ్ళు అన్నీ ఉన్నాయి.
సో మంచి కాజు బర్ఫీ ఇవన్నీ కూడా తెప్పిస్తున్నా. హాట్ ఒకటే నేను చేస్తున్నా.
ఇంటికి పెద్ద మనిషి కోసం ఫస్ట్ అయిపోతుంది, ఆమెకు బాక్స్ పంపించాలి.
ఆ, బెండకాయ ఫ్రై అంటే మా శ్రీహిత చెవులు కోసుకుంటారు, అంత ఇష్టం.
అత్తయ్య ఫాస్ట్ ఫాస్ట్గా శ్రీహిత కోసం.
రోజు పెట్టినా ఆమెకు ఇష్టం. ఆమె కోసం మాత్రమే ఈ బెండకాయ ఫ్రై చేసేసి.
సో దానికి ఫస్ట్ స్పెషల్గా పక్కకు చేసేసి పెట్టేద్దామని స్టార్ట్ చేసారు ఇప్పుడే.
ఉమ్. ఆ, ఇంకా మామిడికాయ పప్పు కూడా చాలా ఇష్టం ఆమెకు. గంగవాయల కూర మామిడికాయ పప్పు అంటే చాలా ఇష్టం. సో అది కూడా కారం లేకుండా దానికోసం ఫస్ట్ చేసేసి బాక్స్ పంపిస్తే ఇంకా వేడి వేడిగా అంతే.
మ్మ్. మన పని మనం చేసేసుకోవచ్చు ఇక. మ్మ్. చలో అత్తయ్య, ఇంకా మనం మళ్ళీ వంటలు క్లీన్ చేసుకునే టైం ఆసన్నమైనట్టుంది.
అవునమ్మా, అందుకే అన్నీ ఖాళీ చేస్తున్నా. అందరూ అనుకోవచ్చు ఖాళీ ఖాళీ ఉన్నాయి సీసాలని.
అదే అదే ఇప్పుడు ఈ సీసాలన్నీ మేము ఇట్లా ఖాళీగా పెట్టి అన్నీ ఫస్ట్ అన్నీ వాష్ చేయించేసి మ్, మళ్ళీ ఒంటిల్లంతా కూడా నీట్ చేసుకోవాలన్నమాట.
చేసుకోవాలి.
సో బెండకాయ టమాటా కదా అత్తయ్య, చాలా రోజులు అయిపోయింది బెండకాయ టమాటా మన తిని.
ఆ, బెండకాయ టమాటా ఆ, ఉట్టి ఫ్రై చేసుకున్నాం కానీ ఈ కూర చేయడం చాలా రోజులు.
మ్మ్, బాగుంటుంది బెండకాయ టమాటా.
పచ్చి కొబ్బరి వేసి చేస్తే చాలా బాగుంటుంది.
అత్తయ్య బెండకాయ అంటే కంపల్సరీ వంకాయకి బెండకాయకి పచ్చి కొబ్బరి వేస్తారు, తెల్లంకాయ.
ఆ, కూర అంటే ఇంకా ఫ్రై అంటే ఏమయ్యాను, ఒక రెండు ఉల్లిపాయలు వేస్తాయి ఇప్పుడు వారం కాబట్టి
మ్మ్. కూర అయితే ఇంగో ఇట్లా పచ్చి కొబ్బరి రెడీ అయిపోయింది. మేము ఏం చేస్తామంటే బ్యాక్ బ్యాక్ వంట ఫ్రంట్ అంతా అత్తయ్య ఉంటే ఇలా చిన్న చిన్న అన్ని తరిగేయడము, అత్తయ్యకి ఏమైనా ఒలిచి పెట్టడం, అవి రెడీ చేసి పెడితే ఇంకా అత్తయ్య ఎంత వంట అయినా కానీ హ్యాపీగా చేసేస్తారు.
ఈజీగా చేసేస్తా. ఇంకొకటి డైరెక్ట్ వంటకు పోవడం పాపం పిల్లలకి ఎందుకులే అన్నట్టుగా నేను వంట చేసి పెడతా.
అట్లా మాకు తక్కువ ఇస్తారు ఛాన్స్, ఎప్పుడైనా ఒకసారి ఛాన్స్ ఇస్తుంటారు, ఎప్పుడైనా ఒకసారి ఛాన్స్ ఇస్తారు కానీ
ఆ, అది కూడా పెద్ద పనే ఒప్పుకుంటా నేను, కాదన్ను. ఇండైరెక్ట్గా మార్చిన అదే పెద్ద గొప్ప పని ఇది కాదు అన్నట్టు చెప్తుంది.
అయ్యలే అట్లా కాదు. ఇది అంటే ఇది అది రెండు చేయడం ఎవరికైనా కష్టమే. సో ఒకళ్ళు అది ఒకళ్ళు ఇది చేస్తే మనం ఇంతమంది ఉన్నాం కాబట్టి ఈజీగా అయిపోతుంది అనమాట.
చేసుకునే రోజులు లేవా కానీ కాకపోతే ఇప్పుడు పిల్లలకి కూడా అన్నీ అలవాటు కావాలి.
అందరం ఉన్నప్పుడు తల ఓ పని చేస్తే ఎవరికి బర్డెన్ అవ్వదు ఫస్ట్.
చేసేవన్నీ కూడా ఆ, చేసేవన్నీ కూడా చెప్పేవన్నీ కూడా ఒక లెసన్ ఫ్యూచర్లో పిల్లలకి. ఈరోజు బెండకాయలో రెండు మూడు పచ్చిమిరపకాయలు అట్లా వేసి మంచిగా శనగపప్పు మినప్పప్పు వేసి కరివేపాకు వేసి ఈ బెండకాయ సగం ఉడికిన తర్వాత మెంతి జీలకర్ర పొడి వేసి ఇంకా లాస్ట్కి ఉప్పు వేసి టమాటా టమాటా వేసి మంచి జీలకర్ర పొడి ఉప్పు పచ్చి కొబ్బరి వేసి బంద్ చేస్తే కూర బ్రహ్మాండంగా ఉంటుంది.
టమాటా వేస్తారా? మ్మ్.
కూర అంతా అయిపోయినాక ఒకసారి మీకు ఫినిషింగ్ కూర ఎట్లా ఉంటుందని చూపిస్తా.
క్లిప్ చూపిద్దాం. ఇక్కడ చూసిందా, టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయింది. అందరు చాలా ఫేవరెట్ ఇది
మామిడికాయ గంగవాయల కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరు లేరు అనుకుంటా.
కాంబినేషన్. కాంబినేషన్ అసలు అంటే కొంతమంది తెలియదు కూడా కాంబినేషన్.
అవునా?
మామిడికాయ గంగవాయల కూర కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది.
అయ్యో, అసలు గంగవాయల కూర చాలా టేస్ట్ ఆ ఆకుకూర. దాంతో పొడి కూర చేసుకోవచ్చు, దాంతో పచ్చడి చేయొచ్చు. మా ఇంట్లో పచ్చడి అయితే మహా ఇష్టం అందరికీ.
చుక్కకూర పచ్చడిలా ఉంటుందేమో కొంచెం కదా.
ఆహా, అసలు డిఫరెంట్ గంగవాయల కూర పచ్చడి టేస్ట్ సూపర్. మామిడికాయ చేసుకోవచ్చు, చింతపండు వేసుకోవచ్చు చేసుకోవచ్చు. అది కూడా ఎప్పుడన్నా చూపిద్దాం, ఇంతవరకు నేను ఎప్పుడు చూపించలే అనుకుంటా,
గంగవాయల కూర చూపించాలి అనుకుంటా.
చూపించలే. కానీ ఇప్పుడు సీజన్ కాదు, అది ఎట్లనో రేర్గా దొరికింది అది. నిన్న అత్తాపూర్కి వెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది మార్కెట్లో, తెచ్చుకున్నాం.
ఓకే.
సో ఇందాక నేను చెప్పాను కదా బెండకాయ కూర, జస్ట్ పోపులో నాలుగు పచ్చిమిరపకాయలు చీల్చేసి టమాటా బెండకాయ రెండు కలిపి వేసేసి మెంతి జీలకర్ర పొడి వేసి ఈ పచ్చి కొబ్బరి వేస్తే ఉంటుంది సూపర్ బ్రహ్మాండంగా ఉంటుందండి. మీరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. సో లాస్ట్కి కొబ్బరి వేసిన తర్వాత స్టవ్ బంద్ చేయాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ పోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆలుబాత్ కోసం అని వేయించుకుంటున్నాను. చెక్క, మొగ్గ, ఆకు, పువ్వు, తర్వాత ధనియాలు, ఇలాచీ, లవంగము, మిరియాలు, ఇవన్నీ షాజీరా ఇవన్నీ కూడా వేయించుకొని పౌడర్ చేసుకుంటున్నా. బియ్యం ఎన్ని వేస్తామో దాన్ని బట్టి మనం పౌడర్ కొలత ఉంటుంది. ఈ ఆలుబాతులో ఈ పువ్వు ఉంటుంది కదా, ఇదైతే మంచి ఫ్లేవర్ వస్తుంది ఆలుబాత్కి. సో చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇది వేయటం వల్ల. సో అందరికీ తెలిసే ఉంటుంది ఆలుబాత్ ఎలా చేయాలి ఏంటి అనేది. సో అయినా కూడా నా పద్ధతిలో నేను చేసే స్టైల్లో నేను మీకు చూపిస్తున్నాను అంతే. నేనైతే ఇక్కడ రైస్ ముప్పావు కేజీ దాకా వేశాను. సో ఆలు కూడా అంతే, రైస్ ఎన్ని వేస్తే నేను ఆలు కూడా అన్నీ వేసేస్తాను అనమాట.
కొంచెం ఆకు మిక్సీలో పట్టాలి వేయించి, ఒక రెండు మూడు ఆకులు మాత్రం ఇట్లా పోపులో వేయాలి. వేసేసి ఆలు వేసి కొంచెం ఫ్రై చేయగానే పుదీనా వేసేయాలి. పుదీనా కూడా సగం తరిగి పెట్టుకోవాలి, సగం ఏమో మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పేస్ట్ అది కూడా ఇప్పుడే
పుదీనా, పచ్చిమిర్చి, అల్లం
అల్లం ఈ పేస్ట్ కూడా వేసేసి
అన్నీ రెడీగా పెట్టుకోవడమే టైము.
అంతే
టక్కా టక్కా చేసేయచ్చు ఇక. క్వాంటిటీస్ చూసుకోవాలి.
అంతే.
ఎందుకు వెరైటీస్?
వీడియోలోకి ఎంటర్ అయ్యారు.
ఏంటి నాకు తెలియదు. అదే నాకు చెప్పినట్టు మీకు చెప్తున్నాడు.
మా అన్న పిలిచినా కదరా.
ఓ భగిని భోజనం.
ఆ, Bhai Dooj❤❤
భగి భగిని హస్తం భోజనం.
అంటే అత్తయ్య చేతి వంట ఈరోజు.
అట్లా అక్క చెల్లెళ్ళ చేతి వంట తినాలి అన్నదమ్ములు.
అందుకే మమ్మల్ని ఈరోజు ఏం చేయనీయలేదండి అత్తయ్య, మొత్తం అత్తయ్యనే చేస్తున్నారు.
అట్లా
జస్ట్ అత్తయ్య స్పెషల్గా చేయాలి కదా. సిరి కూడా ఇక్కడ ఉండుంటే పిలుస్తుండేనేమో అండి.
అమెరికాకి పోయి తినరండి మీరు. ఎప్పుడు అమెరికాకి పోయి దాని చేతి తిన్నా
భగిని హస్తం భోజనం.
ఆ రోజు భగిని హస్త భోజనం చేసుకుందాం.
అంతే అనుకోండి అంతే.
డన్.
డన్.
ఆలు బాత్ అంటేనే ఆలు కనపడాలి కదా, సో చిన్న చిన్న ముక్కలు చేసుకోకూడదు, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు వేసుకుంటేనే అది ఏంది మెత్తగా అయిపోకుండా మనకి ఆలు అనేది స్పెషల్గా కనపడతాయి.
ఇప్పుడు రైస్ వేసారు, రైస్కి తగ్గ వాటర్ వేస్తున్నారు.
ఒకటికి రెండు నీళ్ళు అంతే.
ఈ కుక్కర్లో కాబట్టి అత్తయ్య
కుక్కర్ మూత పెట్టాను ఇంకా.
అచ్చా
పెద్ద గిన్నె పైన ఉందని దీనిలో పెట్టిన.
ఓకే, జస్ట్ ఓకే ఓకే.
ఇది అత్యవసరే అంతేగా, అత్యవసరే. ఒకటికి రెండు నీళ్లు పోసేది మంచిగా. ఎంత అయింది ఏం కథ అని చూసుకుంటుండొచ్చు, కలుపుకుంటూ. నాకు కుక్కర్ పెట్టి మూత పెడితే అది టెన్షన్ అవుతుంది, అమ్మ ఎట్లయితుందో అందుకే ఎందుకంటే మొదటి నుంచి నాకు ఇట్లా అత్యవసరం పెట్టి చేయడం ఇష్టం.
మెత్తగా అయిపోతుందేమో మెత్తగా అయిపోతుందేమో అనా. ఓకే
ఒకటి రెండు మూడు చాలుతుండొచ్చు, నాలుగు.
చాలు.
మొత్తం అయినాక కూడా మళ్ళీ పైనుంచి కొంచెం మసాలా వేయాలి, ఒక చెంచా దాకా.
ఓకే,
దీంట్లో పసుపు అదన్నీ ఏం వేయను, ఇక వేయను వేయను.
పసుపు వేయరా?
ఇట్లా చాలా సింపుల్గా అన్నయ్యకి ఇష్టమైనవి అన్నీ చేసి పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టి అన్నయ్యకు పిల్లలకు వడ్డించిన. ఇక్కడ చూస్తున్నారా, పూర్ణఫలం అనేది అన్నయ్యకి ఇచ్చి దండం పెట్టాలి అని అంటారు. సో అందుకోసమని ఇది తెప్పించిన. ఈ విధంగా భోజనం పెట్టడం వల్ల వాళ్ళకి అంటే సోదరులకి నరకలోక ప్రాప్తి కలగకుండా మరియు అపమృత్యు దోషం లేకుండా ఉంటుందని చెప్పేసి అంటారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నందుకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.